ధరణిలో ఉన్న లోసుకుల్ని ఆసరాగా తీసుకొని ఏళ్ల తరబడి తాము సాగు చేసుకుంటున్న భూముల్ని కబ్జా చేయడానికి రియల్ ఎస్టేట్ వ్యాపారులు ప్రయత్నిస్తున్నారని ఆరోపిస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఆర్డీఓ కార్యాలయం ఎదుట పోతారవేస్ గ్రామ దళితులు ధర్నా చేపట్టారు గ్రామంలోని రెండు వందల యాభై రెండు వందల అరవై మూడు సర్వే నెంబర్లలో గల మూడెకరాల అసైన్డ్ భూమిని కొంతమంది రియాల్టర్లు రెవెన్యూ అధికారులతో కుమ్మక్కాయి అక్రమంగా వారి పేరిట చేయించుకుంటున్నారని దళితులు వాపోయారు తమ తాత ముత్తాతల నుండి సాగు చేసుకుంటున్న భూమిని ఇప్పుడు వచ్చి అక్రమంగా కబ్జా చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు స్థానిక మంత్రి పొన్న ప్రభాకర్ అధికారులు స్పందించి రియల్ ఎస్టేట్ వ్యాపారుల నుండి తమ భూముల్ని కాపాడాలని కోరారు గత కొంతకాలంగా భూములు ధరలు విపరీతంగా పెరగడం వలన భూ కబ్జాదారులు ఎక్కడైతే దళిత భూములు ఆ ధరల్లో ఎక్కకుండా పట్టాదారుల పేర్ల మీద ఉంటుందో అలాంటి భూములంతా వాళ్ళంతా సర్వే చేసి అధికారులను మచ్చిక చేసుకొని ఆ పట్టాదారులను మచ్చిక చేసుకొని వీళ్ళు బ్రోకరేజన్ చేసుకుంటా దందా చేసుకుంటా పోతారం వేసులోని గడ్డల మీద రెండు వందల యాభై సర్వే నంబర్లోని ఒక ఎకరం ఐదు గుంటలను రెండు వందల అరవై మూడు అనే సర్వే నెంబర్లో రెండు ఎకరాల భూమిని మొత్తం మూడు ఎకరాల భూమిని ఇది కాళేశ్వర్ల కుటుంబం ప్లస్ వేముగాంటి వాళ్ళ కుటుంబం అలాగే ఎస్టీలైనటువంటి లౌడ్య భీమది అలా దాదాపు ఒక పది కుటుంబాల అందరికీ కూడా వాళ్ళు దౌర్జన్యంగా అక్రమంగా పట్టాదారుల నుంచి డైరెక్ట్ ధరణి ద్వారా పోయి మాకు తెలియకుండానే మా భూములను ఎక్కించుకొని ఆ హద్దులు కూడా తప్పు రాసుకొని వాళ్ళు వచ్చే ప్రయత్నం చేస్తే మేము ఇలా అడ్డుకున్నాం అడ్డుకుంటే కూడా వాళ్ళు ఏమంటారంటే అంటే ఏం చేసుకుంటారో చేసుకోరని అని చెప్పి ఆ అధికారులను ఆ నాయ రాజకీయ నాయకులను రాజకీయ అండను ఆ అధికారుల అండలు పెట్టుకొని మమ్మల్ని చాలా విచిత్ర హింసలు ఉన్నారు మా తప్పు జరిగిపోయింది మేము అన మా గమనం చేయలేదని చెప్పుకుంటూనే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు మేము గత పది రోజుల్లో సఫరైనా కూడా మమ్మల్ని ఎవరు పట్టించుకోవడం లేదు కానీ దయచేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు కొందం ప్రభాకర్ మంత్రివర్యులు కూడా తప్పకుండా స్పందించి మాకు న్యాయం చేయాలి అక్కడే ఇలాగే అధికారులు ఈ పట్టణంతా కూడా రద్దు చేసి అసలైన చెందాల చెందేతారు చేయాలని ప్రభుత్వాన్ని అలాగే ఇప్పుడు అధికారులను కోరుకున్నాం తీసుకొని మా మా మామ నాది నెల యాభై ఏళ్ళు అయితే అన్ని పెళ్ళాయి అప్పటిసంది దున్నుకుంటాను చేసుకుంటాను ఇప్పుడు రెండు మూడు వాళ్ళు చేసుకున్నారు ఇప్పుడు నా కొడుకులకు ఆడపిల్లలు ఉన్నారు మేము ఎట్లా బతకాలి మా కొడుకులు ఎట్లా బతకాలి మేము పోరాడుతున్నాం మా గురించి మీరు చర్య తీసుకొని మాకు మంచి చేయండి అది పోతారు మిస్ గ్రామము గ్రామం చివరిలో పాయల దగ్గర మా ఇల్లులు ఉంటాయి గడ్డల మీద అంటారు అది ఇక్కడ ప్లేస్ మా తాత వాళ్ళు మన మా అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళు యాభై సంవత్సరాల క్రితం ఎప్పుడో ల్యాండ్ తీసుకున్నారు ఆ ఉన్న ఇల్లు సొంత ఇల్లు కట్టుకున్నారు మా తాత వాళ్ళు మా మామ వాళ్ళు మేము అదే ఇంట్లో ఉంటున్నాం ఇప్పటి కూడా ఆ ఇల్లు పది ఇంట్ల వరకు ఉంటాయి అక్కడ అదే ల్యాండ్లో ముందు వ్యవసాయం భూమి ఉంటుంది అక్కడ బావి వ్యవసాయం అంది మా ఇంట్లో ముందే చేసుకుంటాము ఆ సర్వే నెంబర్లను ఇప్పుడు మాకు సర్వే పట్టాలు లేకుండా మేము పట్టాల కోసం అని వెళ్ళేసరికి ఆల్రెడీ వేరే వాళ్ళ పేర్ల మీద పట్టాలు పెంచుతున్నాయి ఆ పట్టాలు మాకు కనీసం మా పట్టాలు మాకు చేయించడమా వాళ్ళు మాట్లాడడం జరిగింది మా వాళ్ళు మా మామయ్య వాళ్ళు ఇట్లా గత వారం పది రోజుల నుండి తిరుగుతూ ఉన్నారు వాళ్ళు వచ్చి ఎక్కడెక్కడికో ఇక్కడికి రండి అక్కడికి రండి అంటే వీళ్ళు వెళ్తూ ఉన్నారు వాళ్ళు వస్తామంటారు రావట్లేదు అక్కడికి వచ్చి మేము మీ పట్టాలు మీకు ఇస్తామంటారు సర్వే ఇస్తామంటారు మళ్ళీ అక్కడికి రావట్లేదు సర్వే ఇవ్వట్లేదు మా పట్టాలు మాకు ఇవ్వడం లేదు కనీసం ఇప్పటికీ ఆర్డీఓ దగ్గరికి వచ్చిన తర్వాత ఇక్కడైనా న్యాయం జరుగుతుందని ఈరోజు అందరం ఆడవాళ్ళం మగవాళ్ళం అందరం ఆఫీస్ దగ్గరికి వచ్చాము ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు మాపైన దయ మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం